హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sonu. Welcome to Telugu Android School. Telugu Android స్కూల్లో ఇవాళ ఏది నేర్పిస్తున్నానంటే ఇతరుల మొబైల్ నెంబర్ నుంచి మీ మొబైల్ ద్వారా ఎలా కాల్ చేయాలి అనేది చూపిస్తాను. అంటే వేరే వాళ్ళ నెంబర్, ఆ నెంబర్ వాళ్ళ దగ్గరే ఉంటుంది, కానీ మీరు వాళ్ళ నెంబర్ నుంచి ఎవరికైనా ఫోన్ చేయొచ్చు. అది ఎలాగో చూపిస్తాను. ఇది ఎందుకు చూపిస్తానంటే మీకు ఇలాంటి అప్లికేషన్స్ కూడా ఉన్నాయి, ఎవరిని ఎక్కువగా నమ్మకండి. ఇలాంటివి వచ్చినా కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీ వాళ్ళే కదా ఫోన్ చేశారులే అని చెప్పి డౌట్ అనుమానాస్పదంగా మాట్లాడితే ఆధార్ నెంబర్లు కానీ ఏటీఎం నెంబర్లు కానీ అలాంటివన్నీ చెప్పకండి. ఓకే, అది ఏంటో ఇప్పుడు చూపిస్తాను పదండి. అది చూపించబోయే ముందు మీకు ఇది నచ్చితే కనుక ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఉంటే లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ మీ స్నేహితులు కూడా ఇటువంటి వాటి నుంచి మోసపోకుండా ఉండాలనడం కోసమే షేర్ చేయమంటున్నాను. ఓకే, అందుకోసం మీరు ప్లే స్టోర్లో వెళ్ళి ఫేక్ ఐడి అని ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచైనా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, first caller I D, caller I D nine one starting కాబట్టి ఇప్పుడు ఇక్కడ నెంబర్ కొడుతున్నాను నేను, nine eight seven six five four three two one zero అని కొట్టాను. ఇక్కడ ఎవరికి చేయాలంటే నా నెంబర్కే చేసుకోవాలనుకుంటాను నేను. Double eight zero zero one nine six eight zero eight nine నా నెంబర్కి ఫోన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ డైల్ ఉంది కదా, అక్కడ కొడతాను. ఇక్కడ బ్యాలెన్స్ జీరో పాయింట్ ఫైవ్ ఉంది మనకి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ వాడేసాను కాబట్టి నా దాంట్లో బ్యాలెన్స్ లేదు. బ్యాలెన్స్ జీరో పాయింట్ సిక్స్ ఉంది. ఇక్కడ వన్ డాలర్ వన్ డాలర్ ఉంటే అక్కడ పోతుంది, వన్ రూపీ ఉంటే కాల్. నేను ఆల్రెడీ వాడేసాను. మీరు కూడా ఒకసారి మీరు ఫస్ట్ టైం ఇన్స్టాల్ చేసుకుంటే మీకు కూడా వస్తుంది. ఇటువంటి అప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి మీరు చాలా అలర్ట్గా ఉండాలి. అండ్ అండ్ ఎవరు ఫోన్ చేసినా ఎవరికి చెప్పకండి. ఇక్కడ ఫస్ట్ మాత్రమే ఫ్రీగా వస్తుంది, ఆ తర్వాత మళ్ళీ కొనాల్సి ఉంటుంది. ఓకే, ఇటువంటివి చాలా అప్రమత్తంగా ఉండండి. ఎవరికి ఈ ఆధార్ కార్డ్ నెంబర్లు కానీ పర్సనల్ నెంబర్లు కానీ ఏమైనా షేర్ చేయకండి. Okay, thank you for watching. Please subscribe my channel. And అందరికీ పనికొచ్చే వీడియోని తప్పకుండా మీరు షేర్ చేయండి. Okay friends, bye.